హాయ్ వియర్స్, నేను మీ రాజన్న. ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఇంటర్వ్యూ చేద్దామన్నా ఇంటర్వ్యూ చేద్దామన్నా అంటే ఇవాళ ఇచ్చిండు. బంగారం వేసుకుని కానీ బంగారం లాంటి మంచి మనిషి, అన్నీ తెలుసుకొనే ఇలా కృష్ణన్నతోటి, కుతాడి కృష్ణన్నతోటి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన ఇలా అనేకమైన విషయాలు తెలుసుకొని అసలు వాళ్ళు ఏ స్థాయి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈరోజు 10 మందికి ఉపాధి హామీ కానీ, 10 మందికి అన్నం పెట్టడం కానీ, ఎంతో మందికి మేము ఉన్నామంటూ పంచపాండవులు ఎట్టనో వాళ్ళ అన్నదమ్ములు గిట్ట అంత ఐకమత్యంతో ఉండి నిరంతరం ప్రజల కోసం పనిచేసుకుంటూ ఇంకా స్టెప్ బై స్టెప్ ఎదుర్కొంటూ గిట్ట ముందరరు. మరి అన్నతోటి అలా మంచి ముచ్చట పెడతీగా. నమస్తే అన్న, బాగున్నారన్న?
నమస్తే, అంత మంచిది.
అన్న, మీరు ఈరోజు ఏదైతే బంగారం వేసుకొని మీరు దగదగ మెరుస్తున్నారో, మీ జీవితం ఇట్లా అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
మేము
మీరు ఎంతవరకు చదువుకున్నారు? అమ్మ నాన్న ఎవరు? ఏ ఊరు అసలు మనది?
మా సొంతం సగ్రమం యాప్రాలు, పుట్టి పెరిగింది ఇక్కడనే.
యాప్రాలు.
మేము 5 అన్నదమ్ములు, 4 అక్క చెల్లెలు. మా అమ్మ నాన్న గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, ఎంప్లాయీస్.
అప్పట్లోనే.
అప్పట్లో గవర్నమెంట్ జాబ్ ఇద్దరు. వాళ్ళు మనం పోషించారు. వాళ్ళ కృప వల్ల ఈరోజు మేము హ్యాపీగా ఉన్నాం. మా అన్నదమ్ములు అందరూ ఒక స్టేజ్కి ఉన్నాం. నలుగురు ఉపయోగపడే పనులు చేస్తున్నాం.
అవును.
ఒక గుడిలు కట్టినాం, గోపురాలు కట్టారు, మా తమ్ముళ్ళు కట్టారు. ఒక కంపెనీలు ఉన్నాయి, కొంతమంది వేల మందికి ఉపాధి కలిగిస్తున్నాం. అది నాది ఒక చిన్న వెల్డింగ్ షాప్ ఉంది. అది 30 సంవత్సరాలు పెట్టుకుని దానిపైనే డెవలప్ అయినా నేను.
ఆహా, అలా మీరు సొంతంగా.
ఇప్పటికీ అదే ఉంది నాది. అందులో 10 మంది వర్కర్స్కి పని కల్పించినాం. ఎందుకంటే 10 కుటుంబాలు బతకాలి నా మీద అని ఆ ఆశతోనే అలా మనం పెంచినాం.
అదే అదే.
అది నడుస్తుంది.
అంటే దాదాపుగా ఏం చేస్తుంటారంటే ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఎదుర్కొంటే పోయి వేరే దేశాలలో పెడుతున్నారు. కానీ మన ఊర్లో మనం ఉండాలని చెప్పి అందరు చేస్తున్నారు. అంటే మీరు మీ అన్నదమ్ములల్లా అంటే ఇట్లా మీరు ఇట్లా ఇవాళ అందరు మీ దగ్గరకు వచ్చి ఫోటో సెల్ఫీ తీసుకున్న దగ్గరకు వచ్చారంటే ఎంత కష్టపడ్డారన్న అసలు?
కష్టపడేదానికి ఫలితం దక్కింది. ఆ ఫలితం మనం నిలబెట్టుకున్నాం.
అవును.
దాన్ని వేస్ట్ చేయకుండా మనం వచ్చి అమ్మ నాన్న కృప వల్ల మనము నిలబెట్టుకున్నాం.
ఇంటికి పెద్ద మీరేనా?
నా ఇంటికి పెద్ద నేను, అక్క పెద్ద, అక్క అన్నదమ్ములలో నేను పెద్దను. నా తమ్ముళ్ళు ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగిండ్రు, కొంచెం ప్లాటింగ్ బిజినెస్ చేస్తారు, అందరు పారిశ్రామికవేత్తలు ఉన్నారు, బిజినెస్ ఉన్నారు. నాకు వస్తే సాయం చేసే స్టేజ్లో ఈరోజు ఉన్నాం. ఎందుకు ఉన్నామంటే కష్టపడ్డాం. ఆ కష్టం ఏమంటే మాకు తెలుసు.
అవును.
ఎదుటి వారు కష్టపడుతుంటే మనతో ఆయన సాయం, అంటే మన కోట్లు కాకుండా మనతో ఆయన సాయం వాళ్ళకి మనం హెల్ప్ చేస్తున్నాం.
అవును. అవును. అంటే అంటే మీరు దాదాపుగా ఇవాళ ఒక అమ్మ కడుపులో, ఒక తల్లిదండ్రుల కడుపులో ఇద్దరు కొడుకులు పుడితే అలా పెళ్ళిళ్ళు కాగానే చెప్పి ఎవ్వరు కారు ఏరు పడుతున్నారు. అటువంటిది ఇవాళ మీకు దాదాపుగా ఒక 45-50 ఏళ్ళు ఉన్నా కానీ ఇప్పటికీ మీరు ఎట్లా అంటే ఒక చిన్న పిల్లలాగా ఇప్పుడే స్కూల్కి పోతున్న పిల్లలు ఎట్లా ఉంటారో అట్లా ఒకరు మా అన్నకి ఏం కావాలి, మా తమ్మునికి ఏం కావాలి, నాకేం కావాలి, మా అన్న మనసులో ఏముంది, ఎంత హ్యాపీగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు అని చెప్పి అనేక సార్లు మీరు చెప్పారు.
అదే
అంత ఐకమత్యంగా ఎట్లా ఉండగలిగారన్న మీరు?
ఐకమత్యంగా ఉంది మాలో. అదే మాకు ఈరోజు ఈ పేరు పరిస్థితులు వచ్చిందంటే మా ఐకమత్యం ఫస్ట్ ముఖ్య కారణం.
అన్నదమ్ములు.
కొంతమంది ఇద్దరు అందములు ఉంటే వేరు వేరు మాట్లాడుకుంటున్నాం అన్నట్టుగా అదే ఉంటుంది.
అవును.
కానీ మా అందం అట్లే కాదు.
తమ్ముడు ఇది చేద్దామంటే చేద్దామన్నా అంటాం, అన్నయ్య చేద్దామంటే చేద్దామంటాం, కాదు అన్నాడు. అందరూ ఐక్యమత్యంగా ఏదైనా పని చేయాలంటే మా 5 మంది కూర్చొని మాట్లాడుకుంటాం.
మీరు ఒక ఏదో ఒక ఇంట్లో
ఎక్కువ ఇంట్లో కూర్చుంటే ఒకసారి ఏకతాటిగా కలుస్తుంటాం. మన న్యూ ఇయర్కి అందరూ అందరం ఒకే టేబుల్లో కూర్చున్నాం.
మీదే పెద్ద ఫ్యామిలీ అయిపోయింది,
మొత్తం మాదే పెద్ద బయట పోయే అవసరం లేదు మాకు.
అవసరం లేదు.
అంటే వచ్చిన మన ఫ్రెండ్స్ ఉన్నా కానీ మా ఫ్యామిలీతో ముందు అందరూ సెలబ్రేట్ చేసుకున్నాం, కలిసిమెలిసి ఉంటాం.
హ్మ్.
అందములు అందం మాట మాట కాదను.
హ్మ్. హ్మ్.
నేను నా స్టైల్ నా రూట్ వేరు, మా తమ్ముడు బిజినెస్ నాది కొంచెం వేరు.
హ్మ్. అవును.
అదైనా కానీ నాకే సపోర్ట్ చేస్తారు తమ్ముడు, అదే నువ్వు చేయాలా చేయి, మీకు సపోర్ట్ కంపల్సరీ చేస్తాం.
ఆ! ఆ! నువ్వు ఏది చేసినా నీకు సపోర్టు. హ్మ్.
అది గోల్డ్ వేసుకున్నావు అని అంటే నాకు మార్కెట్లో పేరు వచ్చింది, కొంచెం చిన్నగా వేసుకున్నా ఫస్ట్.
అన్ హ్మ్. హ్మ్.
దానికి మా తమ్ముడే కారణం, ఒక తమ్ముడు కుమార్ అని.
అదే. అదే.
అదే అతను చూసి మనం కొద్దిగా వేసుకున్నాం.
ఆ! ఆ!
దాంట్లో పబ్లిక్లో మనం
కుమార్ అన్న రాష్ట్ర ఎరుకల సంఘం అధ్యక్షుడు, తెలంగాణ.
అధ్యక్షుడు తెలంగాణ, ఇప్పుడు రాష్ట్ర తెలంగాణకు ప్రెసిడెంట్ చైర్మన్ కూతారు శ్రీనివాస్.
ఆ! సీనన్న. ఆ!
ఇక్కడ బాలాజీ టెంపుల్ 5-6 కోట్లు పెట్టి గుడి కట్టించాం, 1 రూపాయలు డొనేషన్ చేసి వెళ్తాం.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు మనకు పెద్ద గాలి గోపురం కట్టించాం, గుడి ముందు కట్టించాం,
అదే అన్న, కులానికి మతానికి అతీతంగా మసీదు కావాలంటే మసీదు కట్టించారంట, గుడి కావాలంటే గుడి కట్టించారంట, చర్చి కావాలంటే చర్చి కట్టించారంట.
గుడి కట్టించాం, చర్చి కట్టించాం.
మరి అది ఏదో అంటే 5,000 10,000 1,00,000 రూపాయల చంద కాకుండా పూర్తిగా మీరే తీసుకున్నారు.
తీసుకున్నాం. ఎందుకంటే మనకు ఒక పేరు ఉండాలి.
అంటే ఆది భక్తి ఎట్లా భక్తిలోకి ఎట్లా వచ్చిరన్న?
భక్తి మా తమ్ముడికి లేదు వాస్తవానికి, కానీ మనం కష్టపడి పెడితే మన చేతిలో మన పేరు ఉండాలి, ఫలానా ఉన్నా లేకున్నా మనకు పేరు ఉండాలనే ఉద్దేశంతో మా తమ్ముడు చేస్తాం.
అంతే అవద్దు బాబా సార్. ఆ. ఉమ్. ఆ.
భక్తి ప్రతి మనిషికి ఉంటుంది, మనసులో ఉంది.
అవును.
కానీ దేవతి నాకు కోటి రావాలి, లక్షలు కావాలి, ఈ దేవుని మరి పాదపేరు మొక్కింది లేదు.
అవును.
కానీ ఆ దేవుడు మాకు టైం కలిగించిండు.
ఉమ్.
ఎవరి కాళ్ళకు హ్యాపీగా ఉన్నాం, ఎవరి సంపద వాళ్ళకు, ఎవరి బిజినెస్ వాళ్ళకు, కానీ ఏదైనా ఏకదాటి మీద ఉంటాం అందము.
ఉమ్. ఉమ్. అంతే.
అన్నదమ్ములు కానీ అక్కడ కాదు.
అందరు కలిసి ఒక యూనిట్, నువ్వు పెద్ద కాబట్టి.
యూనిట్ ఒక చిన్న పంక్చర్ అయింది అనుకో, మొత్తం అక్కడ అందరూ మొత్తం గెదర్ అదే కలిసి కట్టుకుంటాం, హ్యాపీగా ఉంటాం, అదే మాకు సంతోషం.
ఆ. అంతే. ఉమ్. అయితే నేను రాజన్న మీ ఇంటర్వ్యూకి మీ దగ్గర ముచ్చట ఎందుకు పెట్టడానికి వచ్చిన అంటే, శ్రీదేవి డ్రామా కంపెనీలో వచ్చిరన్న మీరు.
అవునవును.
చూడంగానే ఆ రోజు ఒక్కసారిగా మిమ్మల్ని చూడంగానే అందరూ సెలబ్రేట్ లాగా అయిపోయినావు. అంటే అందులోకి సరే బిజినెస్ చేసుకుంటారు, మంచిగా యూనిట్ ఉంటారు, మళ్ళీ అక్కడ నటన అనేది అక్కడికి వెళ్ళి
నాకు ఇట్లా గెస్ట్ రోల్గా పిలిచారు అంతే.
ఓకే జస్ట్.
గెస్ట్ ఇట్లా మాకు గోల్డ్ మెడల్స్ కావాలి మాకు గెస్ట్ రోల్ అంటే మామూలుగా వేరే తరపు సాయి అని ఉన్నాడు, అతనితోనే పోయినాం. గబ్బర్ సింగ్ టీం మొత్తం నా ఇంటి ఉంటారు, ఎప్పుడు ఫోన్ చేస్తూ వస్తారు.
ఆహా, మీతో టీం అంతా.
మా టీం అంతా నాకు ఎప్పుడు వస్తుంటారు, ఫ్రెండ్స్ సర్కిల్లో వస్తుంటారు. సాయి అని మనం తీసుకెళ్తే అంటే కాలు గెస్ట్లు అట్లా పోయినాం. మొన్న వరంగల్లో ఒకసారి ర్యాంప్ ప్యాక్ ఉందంటే అక్కడ పిలిచారు చీఫ్ గెస్ట్.
రెండు రాష్ట్రాలలో మీరు తెలిసింది తెలుసా అన్న? అందరు ప్రతి ఒక్క ఇంట్లో పలాని కుతాడి కృష్ణ అన్న ఈ శ్రీదేవి రంగం మీరు ఎక్కడ ఉంటారు ఎక్కడ ఉంటారు అని చాలామంది అడిగిర్రు.
అన్నారు. చాలా బాగా కేకే గోల్డ్మెన్తో పేరు పడ్డది మనకు. కూతాల కృష్ణ అంటే కేకే గోల్డ్మెన్ అంటే యూట్యూబ్లో కానీ దేంట్లో కానీ కేకే గోల్డ్మెన్ అంటే మనకు వస్తుంటుంది.
అవును, కేకే. అవును, అదే.
ఇంతకుముందు ఒక గత 2 సంవత్సరాల కింద ఆంధ్ర పోయింది గుడి ఓపెనింగ్. ఆ కొండలో ఛాయ్ దగ్గరికి ఆగితే కొన్ని జనాలు కూడి అక్కడ మొత్తం మీడియాలో live వచ్చింది.
ఇట్లనే వెళ్ళిరన్న?
ఇట్లా కదా నాదే 4 బౌన్సర్లు బయట వెళ్తే 4 బౌన్సర్లు ఉంటారు.
మళ్ళీ ఏమన్నా సెక్యూరిటీ బంగారమా? బయటికి వెళ్తే ఖచ్చితంగా వెళ్తారు.
4 అంటే సోప్ కోసం వాళ్ళు ఏదో చేస్తున్నారు కాదు, బంగారు నా అట్లా స్టైల్ కోసం సోప్ కోసం తీసుకెళ్తా.
లేదు, బంగారం కోసం.
అలాగే మొత్తం న్యూస్లో వచ్చిన ఆల్చాలేదు అక్కడ.
అలచలైంది అది, ఇంకా ఫేమస్ అయిపోయారు.
అది ఇంకా ఫేమస్ అక్కడ నుంచి అట్లా అది చూసి కొంచెం గోల్డ్ ఇక్కడ మళ్ళా మన హన్మకొండలో ఒక ర్యాంప్ బ్యాక్ ఉంటే వాళ్ళు ఫ్యాషన్ షో ఉంటే అక్కడ పిలిచారు.
నన్ను తీసుకొచ్చినట్టు చేసిర్రు. వరంగల్లా.
వరంగల్ అక్కడ ఫ్యాషన్ షో మామూలు గెస్ట్గా పిలిచారు. అక్కడ మేము నన్ను ర్యాంప్ బ్యాక్ చేయించారు, గోల్డ్ ఉందని. అట్లా కొంచెం జరుగుతుంది. అట్లా అట్లా కొంచెం పబ్లిక్ పేరు వచ్చింది.
అంటే పబ్లిక్.
ఇక ఆ పేరు అట్లా నిలబెట్టుకోవాలి, మనం డెవలప్ చేయాలి. దాంతోపాటు మా అన్నములు మంచి సపోర్ట్ చేస్తారు నాకు.
అవును
అది కొంతమంది నువ్వు ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తావు సపోర్ట్ చేయరు, కానీ ఇంకా చేయాలని ఎంకరేజ్ చేస్తారు.
అవును. కృష్ణన్న మనసు ఎట్లాంటిదంటే చాలా మంచి మనసు అంట. ఎవరైతే నీ దగ్గరకు వచ్చి నాకు ఇది కావాలి, హెల్ప్ కావాలంటే అందరికీ అదే విధంగా చేసుకుంటూ పేదవాళ్ళకు, ఇంకోటి నలుగురికి మీ అన్నదమ్ములతో డిస్కషన్ చేసి వాళ్ళు చేసే పని చేస్తారంట.
చేస్తారు. మా అన్న తమ్ముడే నాకన్నా ఎక్కువ, మా అన్న తమ్ముడు నాకన్నా ముందే మా అన్న తమ్ముడు ఎక్కువ చేస్తారు.
10 మందికి ఉపాధి హామీ కల్పిస్తారంట. అంతే.
కాకపోతే మనకు సలహా తీసుకోకుండా మా అన్నదమ్ములకి నిన్ను తమ్మి హెల్ప్ చేయాలంటే చేస్తారు.
తీసుకో.
నేను చెప్పినా చేస్తారు, వాళ్ళ డైరెక్ట్ ఎవరైనా పోయినా చేస్తారు.
అంటే అంటే ఇంత ఆస్తి సంపాదించిన దానికంటే ప్రజలలో తిరుగుతూనే నీకు మంచి మంచిగా ఉంది కదన్న.
అంతే కదా. ఇప్పుడు నా కొడుకు, మా తమ్ముడు కొడుకు కార్పొరేటర్, ఈ ఏరియాకు 13 డివిజన్ కార్పొరేటర్.
అవును అవును అవును.
కానీ ఉట్టి మాట మీద గెలిచిండు, అంటే మాట నిలబడతాను గెలిచిండు అంతే.
అంటే కుత్తాడి ఫ్యామిలీ అంటే ఒక మాట ఇస్తే అది అంతే అంతే. ఈరోజు అన్న, ఒకప్పుడు మీ తాతల కాలం కానీ తండ్రుల కాలం కానీ మనం బతకడం ఉద్యోగం చేయడమే గొప్ప. అటువంటిది ఇలా మీరు ఇంతమందికి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అందరిలో మేము ఉన్నామని చెప్పి అలా నిరూపించుకోరు, మీలాగా బతకాలని చెప్పి అందరు అనుకుంటారు. ఇంకొకటి, చర్చి, మసీదు, గుడి ఎక్కడెక్కడ కట్టిరన్న? అంటే ఎవరో మిమ్మల్ని వచ్చి అడిగితే కట్టిరా?
అడుగుతుంది.
ఎక్కడెక్కడ కట్టిరు?
మసీదు పైన గుట్ట పైన కట్టినాం, చర్చి లోపల బాలాజీ కట్టినాం, గుడి బాలాజీ పెద్ద పెట్టినాడు.
అంటే
ఇంకో తమ్ముడు సత్యనారాయణ వ్రతం గుడి కట్టిండు, శ్రీ లక్ష్మీ సత్యనారాయణ గుడి కట్టించాడు. ఇంకా కుమారు మహేష్ అంటే రవి అంటే సత్యనారాయణ గుడి కట్టించాడు.
కొట్టించిన.
కుమారు అంటే యాప్రాల్లో నల్లపూస గుడి కట్టించాడు. ఇక్కడ బాలాజీలో కుమారు శ్రీరామ్ గుడి కట్టించిండు.
Okay okay.
Srinivas గారు పెద్ద మనకు బాలాజీ టెంపుల్ కట్టించిన. జస్ట్ ఇప్పుడు ఇంకోటి ఏకాదశి ముందు ఓపెనింగ్ చేశారు, గాలి గోపురం కట్టించాము రీసెంట్గా.
రీసెంట్గానే.
అది కాకుండా 2 కోట్లు పెట్టి గాలి గోపురం కట్టించాము.
అదే.
అది రూపాయి డొనేషన్ చేయదు ఎవరి దగ్గర.
అంతే. అంటే ఈ విధంగా ఏదైతే భక్తి ఉందో అన్ని కులాలకంటే ఇవాళ కుత్తాడి ఫ్యామిలీ అంటే వీళ్ళ అన్నదమ్ములు ఉన్నారంటే ఇవాళ వాళ్ళ దగ్గరకు పోతే ఎవరైనా గెలుస్తారు, సాయం అవుతుంది, ప్రతి ఒక్కరికి సమస్య పరిష్కారం అవుతుంది.
అదే అదే
అవి జరుగుతుంది. ఒక ఎమ్మెల్యేకి రాని ఇంటికి మీ ఇంటికి వస్తారంట.
వస్తున్నారు. ఎమ్మెల్యేలు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చి చేసినాము, అది చేసినాము. అది వాళ్ళ అదృష్టము అయింది, చేసుకున్నాం ఇప్పటికీ.
అంటే ఇప్పుడు గుళ్ళు గోపురాలు కట్టుకుంటా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఇంకేమేం చేస్తారు అన్న? అంటే అమ్మ నాన్న ఉన్నారా?
అమ్మ నాన్న కాలం చేసారు.
కాలం వాళ్ళ వాళ్ళ
వాళ్ళు ఉండే ఈరోజు చాలా సంతోషంగా ఉండేది.
నా కొడుకులు ఇట్లా ఉన్నారా అని చెప్పి.
ఉండాలి కదా, వాళ్ళు కష్టపడి మనల్ని పెంచారు కాబట్టి వాళ్ళు మేము మంచి ఎదిగిన టైంలో వాళ్ళు మిస్ అయ్యారు.
ఫౌండేషన్ ఏమేం ఫౌండేషన్ పెట్టిరన్న? అంటే అమ్మ పేరు మీద
ఫౌండేషన్స్ అమ్మ ఫౌండేషన్ పెట్టాలని ఉంది, పెడతాం.
పెట్టాలా? అంటే ఎటువంటి సేవా కార్యక్రమాలు చేసిర్రు, ప్రజలకు ఎట్లా మీరు దగ్గర ఉంటారు?
అదే ప్రజలకు ఏమాలంటే ఇప్పుడు వాళ్ళు వచ్చారు, మా శ్రీనివాస్ ఉన్నాడు, శ్రీనివాస్ చాలా మంది పంచాలు మంచి చెడు ఇట్లా వాళ్ళ బాధలు చెప్పుకొని వస్తారు.
ఎలా పొద్దుగాల లేచే వరకు చాలా మంది వచ్చారు. అవును
అది వాళ్ళకు పోలీస్ స్టేషన్లకు పోకుండా వాళ్ళు న్యాయం చేస్తాం.
అవును.
కొన్ని మంచి చెడు మన దగ్గర పోతే న్యాయం అయితే వస్తారు, ఎవరికి అన్యాయం చేయకుండా న్యాయం చేసి పంపిస్తారు మా తమ్ముళ్ళు.
ఇంకా మన కులానికి ప్రెసిడెంట్గా ఉన్నాడు, మన చైర్మన్ ఉన్నాడు, వాళ్ళ కొడుకు కార్పొరేటర్ ఉన్నాడు, నా కొడుకు బిజినెస్లు ఉన్నారు, నాకు ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు, నలుగురు బిడ్డలు నాకు.
అవును. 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 ఇద్దరు కొడుకులు, వామ్మ, అందరు లగ్గాలు అయిందానే?
అందరు పెళ్ళి చేసేసిన, అందరు చేసేసిన,
అందరు కొడుకులే బిడ్డలే. అమ్మా, అయినా నువ్వు ఇప్పటికీ నువ్వు పెళ్ళి అన్నట్టే ఉన్నావా ఈ ఇంటికలు ఉంటే?
అందరు చేసేసిన పెళ్ళి.
ఆ,
వాళ్ళు హ్యాపీగా బిజినెస్లో ఉన్నారు, అందరూ పిల్లలందరూ సెటిల్ చేసి అందరు బిజినెస్ ఉన్నారు.
అదే. ఉమ్.
కానీ మనం కష్టపడి వచ్చినాం కాబట్టి మన కష్టాలు ఏంటో మనకు తెలుసు, తెలుసు.
ప్రజల కష్టాలు తెలుసు, మీ కష్టాలు తెలుసు, ఎట్లా ఏం చేయాలని ముందుకు.
మేము మీ కష్టపడి ఎలా వచ్చినామంటే అమ్మ నాన్న గవర్నమెంట్ జాబ్స్ అప్పుడు వాళ్ళు మన పెళ్ళి 9 మంది పెళ్లి చేయడం గొప్ప వాళ్ళు.
ఉమ్. అవునవును.
కానీ కాకపోతే మా ఎవరి తెలివితో ఎవరి టాలెంట్తో వాళ్ళు ఎదిగినాం.
ఎదిగిండ్రు.
అది అంటే ఒకరు చూసి ఒకరు ఎదిగారు, వాళ్ళు ఎదిగిండు అని ఓరకుండా వెనకపోయింది కాదు.
అన్నదమ్ములందరూ కలిసిర్రు,
అన్న 10 రూపాయలు, తమ్ముడు 10 రూపాయలు చంపితే తమ్ముని చూసి అన్న ఒక 5 రూపాయలు సంపాదించిన ఆలోచన పోయినాం మేము.
చేయి పట్టుకొని లేపారు నిన్ను.
అంతే అంతే అంతే. మా తమ్ముడు ఫుల్ సపోర్ట్ చేస్తారు నాకు, ఎనీ టైం సపోర్ట్ నాకు.
ఆ. ఆ, ఇప్పటికి. అబ్బా బాబా.
నా తమ్ముళ్ళు ఎనీ టైం సపోర్ట్, నీకేం కావాలి అని నేను అడగకముందే వాళ్ళు తెలుసుకుంటారు, చేస్తారు నాకు.
అన్న మీరు అన్నీ సంపాదించుకురన్న.
అదే
ఒక సినిమా హీరో ఏ విధంగా ఉంటాడో మీ ఇండ్లు అట్టనే ఉంది, మీ కార్లు అట్టనే ఉన్నాయి, ఒక బస్సు చేసుకుంటే సినిమా హీరో ఎట్ట దిగుతా అట్లాంటివి ఉన్నాయి.
అదే అదే అదే.
అంటే మీరు ఇంకా చెయ్యాలనిపించే పని, అందరిలో గుర్తించే పని ఏ పని ఉందన్న మీకు? ఇంకా ఏదన్నా చెయ్యాలి?
ఇంక చేసేదంటూ ఏం లేదు, ప్రజల కోసం చేస్తాం. ఇప్పుడు ఏం చేసినాం, దేవుడు ఇచ్చినా మాకు ఉంది.
అవును.
మాతో దేవుడు ఏదైనా హోదా కల్పిస్తే మా తమ్ముళ్ళకి కానీ మా పిల్లలు కానీ ఇంకా ప్రజల సేవ చేయాలని ఆలోచన తప్ప ఇంకేం లేదు.
ఉమ్. ఉమ్. అంటే నేనేమంటున్నా, మీ ఫ్యామిలీ ఓన్లీ జవహర్లాల్ నెహ్రూ యాప్రాలు కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతా తెలుసు.
తెలంగాణ తెలుసు, పోతాం
ఏ సమస్య వచ్చినా మీరు పోతారు, మీ సంఘానికి ఏది వచ్చినా మీరు చేస్తారు, ఒక కులానికే కాకుండా.
పోతాం. తెలంగాణ సంఘం చాలా చేసినాం. ఇప్పుడు హర్యానాలో మరి ఇప్పుడు ఏకలవ్య గుడి అక్కడ స్వయంగా వెలిసిన గుడి ఉంది.
ఆంధ్రాలో గిట్ట వెళ్తారా?
అది తెలుసుకొని మా తమ్ముడు అక్కడ వెళ్ళి దత్తాత్రేయతో మాట్లాడి 5 కోట్లు శాంక్షన్ చేసి గుడి కట్టేసి ఇప్పుడు సంక్రాంతి ఓపెనింగ్ ఉంది.
ఆ. ఆహా. అబ్బా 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 అబ్బా.
ఇక్కడ కాదు, మన స్టేట్లో కాకుండా నార్త్ స్టేట్లో హర్యానాలో అక్కడ వెళ్ళి అక్కడ తెలుసుకొని మామూలు స్వయం అక్కడ పుట్టి పెరిగిన ఎక్కడ ఉండని చిన్న గుడి ఉంటే అక్కడ గవర్నర్ మన తెలంగాణ ఆయన్నే ఎవరు దత్తాత్రేయ అతన్ని పట్టుకొని మాట్లాడి మనం తెలంగాణ ఇక్కడ మాకు ఇక్కడ ఉంది అని చెప్పి అక్కడ మాట్లాడితే అతను గవర్నమెంట్ నుంచి 5 కోట్లు శాంక్షన్ చేయించాడు.
ఆ. ఉమ్. ఆ. ఆ. హర్యానా. ఉమ్. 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 దత్తాత్రేయ హిమాచల్గా. ఉమ్.
అక్కడ చేయించి అక్కడ కొంచెం డొనేషన్ చేసి నేను వెళ్ళి సంక్రాంతికి వెళ్ళాలి.
చేపిచ్చి ఆ దేవుడు. మీరు వెళ్ళిరా అన్న సంక్రాంతి వెళ్ళా?
అక్కడ తమ్ముడు ప్రతి సంక్రాంతికి వెళ్తాడు.
ఆహా.
అక్కడ పోయి గుడి కట్టించిండు. ఈ సంక్రాంతి గుడి ఓపెనింగ్ ఉంది.
ఆ. అదే అంటే దైవభక్తే ఇష్టం లేకుండే, అంటే ఈ భక్తి ఇలాంటి కాకుండా ఎదగాలి సంపాదించాలనే కాక ఇప్పుడు ఎట్లా ఏర్పడ్డదన్న?
అలా ఎదగాలి. ఇప్పుడు మనం తెలంగాణలో కాకుండా పేరు మన హర్యానా మీద మనకు ఎరకల కుమార్ అంటే ఎరకల సీన్ అంటే ఎవరు ఎక్కడ చూసి ఆయన వచ్చినప్పటికి ఇక్కడ గుడి అయింది అంటే మనం చేసింది కాదు, మనం వంతు కష్టపడ్డాం, ఆ దేవుడు మనకు కలిగించింది కాబట్టి అక్కడ గుడి అయింది.
ఆ. ఆడగిట క్రియేట్ చేసుకుర్రు. ఆ. ఆయన ఎవ్వరు ఎక్కడి నుంచి? ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు జీవితాంతం మా పేరు ఉండిపోతుంది కదా అక్కడ.
అవును అంతే.
ఎవరైనా ఒకరు ఒకరు తెలుసుకుంటారు కదా.
అవునన్నా.
అంతే, మా పేరు సంపాదించి డబ్బు సంపాదించింది ఆ దేవుడు ఇచ్చిన కానీ ఉన్నది, హాయిగా తింటున్నాం, బతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనతో అయిన వరకు హెల్ప్ చేయాలి అంతే.
అంటే సీనన్న వాళ్ళ కొడుకు కార్పొరేటర్ అయ్యిండు జవహర్ నగర్కు.
అవును.
అంటే మీకు ఇంత అంటే బలం ఉంది, బలగం ఉంది, అన్నీ ఉన్నాయన్న. మరి ఇంకా మరింత సేవ చేయాలనుకుంటే ఇప్పుడు మీ సొంత నిధులతో సేవ కార్యక్రమాలు చేస్తారు. మరి ఎమ్మెల్యేనో ఎంపీనో చెయ్యేస్తే బాగుంటుంది.
ఏం మన ప్రయత్నం చేసినాం. మా కుమారుడు బీజేపీలో టికెట్ ఇస్తున్నారు. ఆయన వెనక మేము అందరం కూర్చొని మీటింగ్ చేసినాం. ఇప్పుడు వద్దు మనకు, డైరెక్ట్ దీంట్లో కలిసాం, కేటీఆర్తో కలిసినాం, మన మాట ఇచ్చిండు. మేము కలిసి మాకు ఏదో పోస్ట్ ఇస్తున్నాడు.
ప్రభుత్వం రాలేదు.
ప్రభుత్వం రాలేదు, వచ్చింది ఏదో అయి ఉంటుంది, కాకుండా ఏదో అవుతాం.
అవును. కాకపోతే మీకు అన్ని పార్టీల వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరు మీకు టచ్లో ఎవరట.
ఉంటుంది మా తమ్ముడు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఒక తమ్ముడు ఉన్నాడు, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఇద్దరు తమ్ముళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు. ఇప్పటి కాంగ్రెస్ టీడీపీ ఉంటే మొన్న కాంగ్రెస్లో ఉన్నారు. మా కొడుకు కాంగ్రెస్లో ఉన్నాడు, మా తమ్ముడు కొడుకు.
అదే.
ఏ పార్టీ ఎవరైనా సంబంధం, పార్టీతో సంబంధం లేదు మాకు.
అదే.
మా అన్నదమ్ములు ఏకంగా ఉంటాం, పార్టీతో సంబంధం లేదు.
అదే. అదే.
మన రాజకీయంగా చేయము, పార్టీతో లేదు. అసలు రాజకీయంలో టచ్ లేదు అని చెప్పాను.
అన్న మీరు ఏమనుకోతా ఒక ముచ్చట చెప్పన్నా, శోభన్ బాబు లాగానే ఉన్నావన్నా నువ్వు. నిజంగా చెప్తున్నా, ఏమన్నా సినిమా ఛాన్సులు వస్తే, ఏదన్నా ఒక మంచి రోల్ వస్తే చేయనికి సిద్ధమేనా?
Thank you, thank you.
మంచి సినిమాల
మంచిగా అంటే కొంచెం చిన్న చిన్న రోల్ కాబట్టి పెద్ద రోల్
పెద్ద రోల్ ఒక మంచి రోజు, అరే ఇప్పుడు అంటే ఫేమస్ అయిపోయిన రెండు రాష్ట్రాలలో మీరంటే తెలుసు, అంటే ఒక మంచి పాత్ర వస్తే దాన్ని చేయనికి ఉన్నారా?
అదే చేస్తా, పెద్ద మంచి పాత్ర చేస్తాను, చేద్దాం.
చేయనికి సిద్ధమేనా? అంటే ఇప్పటివరకు ఏమన్నా అవకాశాలు వచ్చినాయా?
వస్తుంది. మొన్న మామూలుగా అంబర్పేట శంకర్ అని ఒక లిక్కర్ సార్ ఒక సినిమా తీసారు.
సీరియల్, వెబ్ సిరీస్, శంకర్ అన్నది.
అందులో అంబర్ శంకర్ రైట్ హ్యాండ్గా ఒక చిన్న పాత్ర చేసినాము.
అదే అదే పబ్లిక్ తెలియాలి ఇంకా.
అంటే కొంచెం పబ్లిక్ రావాలని తెలవాలని అలాగే యూట్యూబ్లో అలచాలు చేస్తూనే ఉంటుంది. నేను అసలు పెట్టినా పెట్టను, మా ఫ్రెండ్సే పెట్టేస్తాను అట్లా.
అదే. అదే. మళ్ళీ ఇంకొకటన్నా అడగవచ్చు అన్నీ అయితే, మీ ఫ్యామిలీ అంటే భయమా భక్త?
అడగానే అడగ సార్.
మీరు కన్ను సైగలదు, మీరు ఒకసారి ఇచ్చిరంటే దాన్ని తిరిగేలేదంటే ఇక్కడ అంటే ఎట్లా ప్రజలకు ఎట్లా దగ్గర అవుతుర్రు, ఎట్లా దూరం అవుతారు?
అన్న ఒకడు దూరం సమస్య దగ్గర సమస్య కాదు. ఇప్పుడు నువ్వు మంచి కూడా మంచి, చెడు కూడా చెడు, నీ మనసులో ఉంటుంది అది.
అంతే అంతే.
మా దగ్గర మమ్మల్ని చూస్తే, నన్ను చూసి ఇప్పటికీ వాళ్ళు భయపడతారు.
అవును
కార్లో ఉంటే ఇంట్లో అమ్మాయి అయినా ఇంత కోళ్ళు ఇది మంచిది భయపడతారు.
అవును.
ఒకసారి మాత్రం కలిసినానుకో,
ఇప్పుడు ముచ్చట పెడితే నాకు, నేను వచ్చినప్పుడు నేను గిట్ట భయపడ్డా ఎట్లుంటాడో.
మమ్మల్ని వదలరు ఎవరు కానీ. మా ఫ్రెండ్స్ లాగా రిలేషన్ లాగా ఉంటుంది.
అంత ఆ ప్రేమ ఆప్యాయత
మేము అన్నదమ్ములు ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాము. అది విచిత్రపోతారు పబ్లిక్.
అందరూ. అందరూ.
మేము చిన్నప్పుడే మా ముగ్గురు అన్నదమ్ములు పోయి వాయిస్లో కోసం తాగేసి వస్తుంటాం అప్పట్లోనే.
ఓయమ్మ అప్పట్లనే.
అది మా పెళ్ళి కాకపోతే, మా తమ్ముళ్ళ పెళ్ళి కాకపోతే పోయి తాగేసి వస్తుంటాం. మా నాన్నతో షేర్ చేసుకుంటుంది నేను. మా నాన్నని ఫ్రెండ్లీగా చూసుకున్నాను.
నీయామా.
ఎందుకంటే మా నాన్నకి నేను నాకు తెలియదు, మా నాన్న ఒకడే. ఆయన మేము 5 మంది కొడుకు కాబట్టి మా సంతోషం.
మీ మేనత్తలు అందరూ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
అందరు కొంతమంది పోయారు, కొంతమంది ఉన్నారు.
మీకు మీ కుటుంబంలో ఇప్పటివరకు సంతోషకరమైన ఎప్పుడన్నా బాధ కలిగించిన విషయం అందరికీ ఏదన్నా ఉన్నదా?
ఇక బాధ అంటే కొన్ని ఉంటాయి కదా, మన కారణాలు జరిగింది ఇంట్లో కాబట్టి కొంచెం ఉంటుంది.
అట్లాంటి
ఇక అది కావాలని చేసినప్పుడు అది ఇంకా మా దేవుడి కృప ఉంది కాబట్టి మనం ఎలా ఉన్నామో బయట అలా బయటకు వచ్చినాం.
బయటికి. అవునన్నా.
ఎవరికి అన్యాయం చేస్తే మాకు అన్యాయం చేస్తాం, మనం న్యాయం చేసినాం కాబట్టి మాకు దేవుడు పోయి మాకు న్యాయం చేస్తాం.
అంతే.
కానీ మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు మోసం చేయలేము మేము.
అన్న ఇప్పుడు ఎంతమంది? నలుగురు అన్నదమ్ములన్నా?
5 మంది అన్నాము
ఐదు పంచపాండవులు. పంచపాండవులు ఒక్కొక్కరు ఏమేం చేస్తారు ఒక్కసారి చెప్పన్నా.
చేస్తాను.
నువ్వంటే నీ గురించి చెప్పినావు.
నాదే మా సీనన్న.
కుమార్ అన్న, సీనన్న ఫస్ట్.
సీనన్న తెలంగాణ చైర్మన్.
చైర్మన్.
ఎరకల సంఘానికి. మళ్ళీ ఆయనకు పారిశ్రామికవేత్త, ఆయనకు రియల్ ఎస్టేట్ ఉంది, మళ్ళీ కంపెనీలు ఉన్నాయి. 4 కోట్ల సంవత్సరాలు వేరే రోజు కొంపెల్లి మన మేడ్చల్లో.
సీనన్నకు.
సీనన్న ఆయన దగ్గర 400 మంది వర్క్ ఉపాధి కలిగిస్తాడు.
అబ్బా బాబా బాబా బాబా.
400 మందికి ఉపాధి ఉంటుంది.
రూపాయి కల్పిస్తున్నా.
ఆయన బిజినెస్ అది. కొడుకు కార్పెంటర్, చిన్న కొడుకుది బిజినెస్ మ్యాన్. ఆయన ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ అది చేసుకుంటారు. కుమారుడు ఆయన రియల్ ఎస్టేట్. మన తెలంగాణ
మొత్తం రియల్ ఎస్టేట్. ఆంధ్రప్రదేశ్
ఎరకల సంఘానికి ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్ అన్న.
మళ్ళీ ఇంకో తమ్ముడు రవి అని ఆయన రియల్ ఎస్టేట్ చేస్తాడు. ఇప్పుడు రీసెంట్గా ఖమ్మంలో గనేటి కోరి నడిపిసుకుంటాడు.
అదే. ఓకే, సూపర్ అన్న.
అది ఆయన బిజినెస్ వెళ్ళిపోయిండు. చిన్న తమ్ముడు రియల్ ఎస్టేట్ చేసుకుంటాడు. ఆయన మంచిగా ఉంటాడు.
ఓకే, మొత్తానికైతే అందరు చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మీరు ఎవరికి ఏం చేయాలనుకున్నా కానీ మీ దగ్గరికి వస్తే ఉట్టిగా అయితే పంపించారంట.
కంపల్సరీ.
ఇది నిజమే.
అది నిజం.
అంటే ఒక మంచి చెడు ఏమన్నా ఉంటే, అంటే ఇక్కడ మీకు ఏదైతే మన ఫ్యామిలీ ఉందో ఇక్కడ ఉంది కదన్న, అంటే ఇక్కడ మీది మొత్తం ఈ సామ్రాజ్యం మొత్తం మీరు ఓ రాజులు.
రాజులను కదా మా సంతోషం.
నేను అంటలేనన్నా, వాళ్ళు అంటారు.
పబ్లిక్ అదే అంటారు కదా, అంటే తెలియక ఇప్పుడు తెలియక అరే అరే పోతే ఏమో బహుశా మాతో కలిస్తే తెలుస్తుంది వాళ్ళకి ఏంది మేము ఏందని మన తెలుస్తుంది.
మీరేందనేది తెలుస్తుంది. కృష్ణన్న ఈ
కానీ మా పేరెంట్స్ వచ్చింది, మేము కొంతమంది రౌడీ అనుకుంటారు, చెడు అనుకుంటారు, ఎంతో అనుకుంటారు, కొంత మంచి వాళ్ళు అనుకుంటారు.
అవును అవును
కానీ మేము ఇంతవరకు ఎవరు ఒక చెంపదెబ్బ కొట్టింది లేదు మాకు.
అవును.
మా జీవితంలో ఎవరికి చెంపదెబ్బ కొట్టింది లేదు.
అదే మీ
అంటే రౌడీ అది అంటే కొన్ని అది చేసి ఇది చేసి అది చేసి మర్డర్ చేసినంటే పేరు వస్తుంది.
అవును,
అది అలాంటి ఒక చెంపదెబ్బ కొట్టింది లేదు. మేము కష్టం పైకి వచ్చినాం.
కష్టపడి పైకి వచ్చారు.
అది కొంతమంది తెలియక ఏదో చేసిర్రు ఏదో సంపాదించారు అని ఒక ఊహాగానాలో ఉంటారు. కానీ అది అతను ఎదిగిండు, అతను చూసి మనం ఎదగాలని ఆలోచించాలి.
అదే
అప్పుడు ఒక మెట్టను ఎక్కుతాను, 10 మెట్లు ఎక్కున్నా ఒక మెట్ట.
అదే అదే
నేనే సొంత అన్ననే మా తమ్ముడు ఎదిగిండు అని ఎదగాలని నేను ఒక స్టెప్ పైకి వేస్తా. నా పిల్లలకి అదే చెప్తా, బాబాలు ఎట్లు తమ్ముళ్ళు ఎట్లు మీరు ఎట్లు అలా పోవాలి ముందు.
అంతే.
కానీ అలా ఆలోచించాలి. కానీ ఆయనకు ఉంది మనకు లేదని బాధపడదు, అంతే.
అంటే మీకు మీరే పోటీ, బయట వాళ్ళకి అవసరం లేదు. బాబాయ్ చూడు, అన్న చూడు, కార్పొరేటర్ అయ్యిండు, మేము చూడు, మనం ఇంకా ఎట్లే ఎట్లా.
అవసరం లేదు. డెవలప్ కావాలి మనం. ఎందుకంటే ఎవరికి వచ్చినా మన ఇంటికే వస్తుంది పేరు. తమ్ముడికి వచ్చినా ఇప్పుడు వందల లక్షల కోట్లు నా తమ్ముడికి ఎవరు అంటారు? కృష్ణ తమ్ముడే అంటారు, వీళ్ళ అన్ననే అంటారు.
అవును, కృష్ణ అన్న వీళ్ళందరూ మీరు వీళ్ళు అన్ననే అంటారు.
బస్.
ఈ ఐదుగురు అన్నదమ్ములు పంచపాండవులాగా.
నా అన్న తమ్ముళ్ళు అంటే బంగారం, గోల్డ్. నా వేసుకునే గోల్డ్ కాదు, మా తమ్ముళ్ళే నాకు గోల్డ్ ఫస్ట్.
బాబా ఈ టైంలో ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నారు అంటే మామూలు.
నేను వేసుకునే గోల్డ్ గొప్ప కాదు, ఈ రోజుల్లో మా తమ్ముళ్ళే నాకు మాకు బంగారం.
అంతేనా? కానీ అంతే.
నా తమ్ముళ్ళు కాదు, నా పిల్లలు అంతే. మా తమ్ముళ్ళ పిల్లలు అన్న పిల్లలు వేరుతారు ఉండరు. మేము ఎట్లా ఉన్నామో మా కడుపులో పిల్లలు అలాగే కలిసి ఉంటారు.
మీరు ఎట్లా ఉంటారో వాళ్ళకి అదే మైండ్ సెట్.
మా పిల్లలు అదే మనిషి. నా పిల్లలు అరే పెద్ద పిల్లలు చిన్న పిల్లలు కాదు, వాళ్ళు ఒక తల్లి పెట్టే ఉంటారు కలిసి.
అబ్బా. ఇప్పుడు నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, 6 6 12 మంది మీ డజన్ అయిపోయారు. మళ్ళీ మేడము నువ్వు ఓ ఇప్పుడు నీకు ఇప్పుడు మీరు బయట వాళ్ళు పత్రిక ఇచ్చినా పెళ్ళి ఇచ్చినా దావా చేయాలంటే మేకను కోయాలంటే మీరేగా.
10 మంది మనమలు నాకు. నాకు 6 మంది మర్మలు, 4 మర్మరాలు ఇప్పుడు ప్రజెంట్.
కానీ అట్లా లేవుగా అన్న, ఈ పెళ్ళిళ్ళు చేసినాక అంటే ఎవరు నమ్మరు.
6 పెళ్ళిళ్ళు చేసిన 9 పిల్లలు నాకు.
అంతేనా? కృష్ణన్న, నువ్వు దాదాపుగా వాళ్ళ అన్నలు కాకుండా తమ్ముళ్ళు కాకుండా నువ్వు సొంతంగా ఏదన్నా చేస్తే బాగుంటుంది ప్రజలకు, నన్ను నమ్ముకున్న వాళ్ళకి కానీ ఏదన్నా ఒక కార్యక్రమం ఉందా అన్న?
అలా వాస్తవంగా చెప్తుంటే మనం ఆర్థికంగా అనుకుంటున్నా ఉన్నవారు దేవుడా ఉన్నా నా వరకు నాకు ఉంది, నాది ఉంది.
అంతే. అదే అదే
ఇప్పుడు నేను లేని గొప్పలు పోవద్దు.
అదే అదే
నాతో కాకుండా నా తమ్ముళ్ళు ఆర్థికంగా ఉంది కాబట్టి వాళ్ళతో ఏమైనా చేయించగలుగుతాను, చేస్తారు.
అదే అన్న. మరి మా ముచ్చట మంచిగా ఉందా?
చాలా బాగుంది.
మరి సినిమాలలో పోతే నన్ను మళ్ళీ ఒకసారి ముచ్చట పెట్టడానికైతే విలువన్నా, ఏదో ఒక గెటప్ వేసుకొని నీ దగ్గరికి అయితే వస్తా.
కంపల్సరీ కంపల్సరీ పిలుస్తూనే ఉంటారు కానీ మనకు చిన్న చిన్న క్యారెక్టర్ మనం ఏం పోతామని.
సరేనా? అందుకని నీకు ఒక పెద్ద క్యారెక్టర్ వస్తుంది రానున్న 2024లో ఖచ్చితంగా ఒక సినిమాలో కనిపిస్తావు.
Thank you.
మీ గిట్ట మాకు ఇష్టాన్ని ఇంటర్వ్యూ చేసుకోమని చెప్పి మన నల్గొండ జిల్లాలో అక్కడిక్కడ గిట్ట ఫేమస్ చేస్తామన్నా.
Okay, thank you,
తప్పకుండా అన్న. Thank you అన్న. ఎట్లుంది మా ముచ్చట మరి?
చాలా బాగుంది.
నిజంగా చెప్పాను, ఉన్నట్టు చెప్పిరా ఇంకేమన్నా దాచుకుర్రా?
చాలా లేదు, మనం ఉన్న ఏదైనా ఓపెన్గా చెప్తాం మనం, దాచేది ఏం లేదు.
అంతేనా? Thank you అన్న. చూసిరు కదా, కృష్ణన్న బంగారం వేసుకుండు. ఫస్ట్ వచ్చినప్పుడు నాకిట భయమైంది, ఈ ఇల్లు అంతా చూస్తే ఎట్లా ఉంటాడో ఏందనుకున్నా. కానీ అన్నతోటి మాట్లాడినాక అసలు ఎంత మంచిగా ఉండంటే, ఎంత మంచి ముచ్చట పెడుతుండంటే, వాళ్ళ అన్నదమ్ములు అంటే ఇవాళ ఈ రోజులల్లో అన్నదమ్ముల గురించి చెప్పే గొప్ప వ్యక్తి ఎవరన్నారు అంటే అది మన కృష్ణన్ననే. అలా తమ్ముళ్ళ గురించి అంత గొప్ప చెప్తుండు. ఏదేమైనా ఈరోజు అయితే ఒక మంచి వ్యక్తితోటి ఆయన గోల్డ్ పైన వేసుకుండు కానీ లోపలంతా మనసు బంగారం లాంటిదే కృష్ణ అన్నది. మంచి ముచ్చట చేసిన మరో లీడర్తో మరో విఐపితో రాజన్న ఏకదం ముచ్చట పెడతాడు. ఉంటా మరి.